ఎంతైనా మనకున్న దర్శకుల్లో లెక్కల మాస్టర్ అయిన సుకుమార్ చాలా సృజనాత్మకంగా సినిమాలు తెరకెక్కిస్తారు. ఒక్కోసారి ఆయన సినిమాలు కూడా లెక్కల పజిల్స్ లా ఉండేవి. దర్శక ధీరుడు రాజమౌళి ఒక సందర్భంలో సుకుమార్ లాంటి వ్యక్తి కమర్షియల్ సినిమాలు తీస్తే తమలాంటి వారు సరిపోరని అన్నారు. దాన్ని నిరూపిస్తూ రెండు వేల పద్దెనిమిదిలో పూర్తి కమర్షియల్ సినిమాగా రంగస్థలం సినిమాను రామ్ చరణ్ హీరోగా రూపొందించారు. బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత పుష్ప ప్రాజెక్ట్ చేపట్టారు. సుకుమార్ ముందుగా ఏ కథ రాసుకున్నా మహేష్ బాబుకు వినిపిస్తారు. ఆయన వద్దంటే వేరే హీరోతో చేస్తారు. అలాగే పుష్ప కథ రాసుకుని వినిపించగా మహేష్ బాబు సున్నితంగా తిరస్కరించారు. తనకన్నా ఆ కథ అల్లు అర్జున్ కి బాగుంటుందని చెప్పారు. రెండు వేల పద్దెనిమిది నుంచి దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో సుకుమార్ పుష్ప ప్రాజెక్ట్ లోకి అడుగు పెట్టారు. ఈ సినిమాను రాజమౌళికి చూపించగా దీన్ని పాన్ ఇండియా సినిమాగా విడుదల చేయమని ఆయన సలహా ఇచ్చారు. ఎందుకంటే అందులో అల్లు అర్జున్ గెటప్ మొత్తం బీహార్, ఉత్తరప్రదేశ్ లో నివసించే ప్రజల్లా ఉంటుంది. దీనికి వారంతా కనెక్ట్ అవుతారనేది రాజమౌళి భావన. అందుకు తగినట్లుగానే తెలుగు, ఉత్తర భారతంలో మాత్రం సూపర్ హిట్ అయింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో పుష్ప టూ విడుదల చేశారు. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. రామ్ చరణ్ తో రెండు వేల పద్దెనిమిదిలో రంగస్థలం, రెండు వేల ఇరవై ఒకటిలో అల్లు అర్జున్ తో పుష్ప, రెండు వేల ఇరవై నాలుగులో పుష్ప టూ విడుదలయ్యాయి. ప్రస్తుతం రామ్ చరణ్ తో సినిమా చేసేందుకు అన్ని విధాలుగా స్క్రిప్ట్ ను సిద్ధం చేసుకుంటున్నారు. రెండు వేల ముప్పై వరకు ఖాళీ లేదు. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు చేస్తున్న పెద్ది సినిమా పూర్తవగానే రామ్ చరణ్ ఈ సినిమా సెట్ లో అడుగు పెడతారు.